Hi friends, welcome to our YouTube channel. Today our topic is Quit India ఉద్యమం గురించి తెలుసుకుందామండి. మనం ఇండియన్ హిస్టరీలోని Modern history గురించి తెలుసుకుంటున్నాము. ప్రీవియస్ క్లాసెస్లో మనము ఐరోపా వర్తకుల రాక నుండి బెంగాల్ ఆక్రమణలు, భారతీయులు ఆంగ్లేయుల పైన యొక్క తిరుగుబాట్ల గురించి, వారి యొక్క పరిపాలనా విధానాల గురించి తెలుసుకున్నాం. అతివాద యుగం, మితవాద యుగం గురించి కూడా తెలుసుకున్నాము. అండ్ గాంధీ యుగం గురించి తెలుసుకున్నాము. ఈరోజు మనము క్విట్ ఇండియా ఉద్యమం గురించి తెలుసుకుందాం. వెరీ ఇంపార్టెంట్ నోట్స్ అండి, మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వారికి సులువుగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe అండి. మనము ప్రీవియస్ క్లాస్లో August offer main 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 topics మీదనే చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చదివిన వాళ్ళకి అండ్ చదవని వాళ్ళకి కూడా, బిగినర్స్కి కూడా యూజ్ అవుతుంది, ఎట్లా చదవాలి ఏందని చెప్పేసి, అందుకని చేయడం జరుగుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇయర్స్ ఎట్లా, ఎక్కడ స్టార్ట్ అయినాయి, ఎక్కడ ఎండ్ అయినాయి, ఎవరు స్టార్ట్ చేశారనేవి, అంటే ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలనేది ఆ విధంగా చెప్తున్నానండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. సరే, టాపిక్లోకి వెళ్దాము. ఈరోజైతే క్విట్ ఇండియా ఉద్యమం గురించి మనము తెలుసుకుందామండి. క్విట్ ఇండియా ఉద్యమం అనేది గాంధీజీ నాయకత్వంలో జరిగిన చిట్ట చివరి ఉద్యమం అని చెప్పవచ్చును. స్వాతంత్రం ఇవ్వలేకపోయినప్పటికీ స్వాతంత్ర మార్గాన్ని చూపించిందండి క్విట్ ఇండియా ఉద్యమం అనేది. అప్పటి వరకు కూడా చాలా ఉద్యమాలు అనేవి జరిగాయి. ఆగస్టు డిసెంబర్ 1942లో క్విట్ ఇండియా ఉద్యమం అనేది జరిగింది. ఎవరి నాయకత్వంలో జరిగింది అని అంటే గాంధీజీ నాయకత్వంలో జరిగిందని చెప్పవచ్చును. రెండవ ప్రపంచ యుద్ధ పరిమాణాలు క్విట్ ఇండియా ఉద్యమానికి ప్రారంభానికి కారణమై అని చెప్పవచ్చు. Second World War and First World War అనేది ఇంపార్టెంట్. మన భారతదేశానికి స్వాతంత్రం రావడానికి కూడా రెండవ ప్రపంచ యుద్ధం అనేది చాలా ఇంపార్టెంట్ కారణమని చెప్పవచ్చు. ఎందుకంటే మనం వాళ్ళకు సహకరిస్తే వాళ్ళు మనకు డొమినియన్ స్టేటస్ ఇస్తామని కానీ వాళ్ళు కొన్ని మనకు ఆఫర్స్ ఇవ్వడం జరిగిందనమాట. అయితే రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ దురాక్రమణ భయం మరియు క్రిప్స్ మిషన్ వైఫల్యం వలన గాంధీజీ ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. రెండవ ప్రపంచ యుద్ధంలో భారతీయుల మద్దతును పొందడానికి బ్రిటిష్ ప్రధానమంత్రి చర్చిల్ స్టాఫర్డ్ క్రిప్స్ను రాయబారిగా పంపించాడండి. రెండవ ప్రపంచ యుద్ధంలో ఆంగ్లేయులకు మద్దతిస్తే భారతీయులకు డొమైన్ స్టేటస్ కల్పించి రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటు చేసుకునే అవకాశం ఇస్తానని క్రిప్స్ ప్రతిపాదించాడనమాట. అయితే ఈ ప్రతిపాదనను గాంధీజీ తిరస్కరించాడండి. అంతేకాకుండా దాన్ని పోస్ట్ డేటెడ్ చెక్ అని కూడా అన్నాడనమాట. ఆగస్టు 8, 1942న గాంధీజీ బొంబాయిలో క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఈ సందర్భంలోనే do or die అనే పిలుపునిచ్చారు. వెరీ ఇంపార్టెంట్ నినాదం కదండి ఇది. Do or die అనేది చాలామంది అంటూ ఉంటారు కూడా. Do or die అనే నినాదాన్ని ఇచ్చారు. ఈ ఉద్యమం ప్రారంభం కాకముందే ఆంగ్లేయులు నాయకులందరినీ అరెస్టు చేసి రహస్య ప్రదేశాలకు తరలించారు. మహాత్మా గాంధీని పూనాలోని ఆగాఖాన్ ప్యాలెస్లో బంధించగా అక్కడే ఆయన సతీమణి కస్తూర్బా గాంధీ మరణించారండి.
బనారస్ హిందూ యూనివర్సిటీ విద్యార్థులు స్టేషన్ లాంటి బనారస్ యూనివర్సిటీ విద్యార్థులు ఏం చేశారంటే తానా జలాదో స్టేషన్ అని లాంటి నినాదాలతో హింసాయుత కార్యక్రమాలను తెరతీశారంటే రైల్వే స్టేషన్లను ధ్వంసం చేయండి అని నినాదాలను ఇచ్చారండి. ఫలితంగా వేలాది బ్రిటిష్ కార్యాలయాలు కూడా ధ్వంసం చేయబడ్డాయి. ఆనాటి వైస్రాయి లిన్లిత్గో ఈ ఉద్యమాన్ని 1857 తిరుగుబాటు తర్వాత అత్యంత భయంకరమైన యుద్ధంగా వర్ణించాడు. మనం 1857 తిరుగుబాటు గురించి కూడా తెలుసుకున్నామండి. అండ్ అంతేకాకుండా గవర్నర్ జనరల్ ఎవరు, ఫస్ట్ గవర్నర్ జనరల్ ఎవరు, తర్వాత వైస్రాయ్ ఎవరు అనే క్లాసెస్ కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే క్లాసెస్ చూడనట్టయితే ప్లేలిస్ట్లో క్లాసెస్ ఉన్నాయండి, చూడండి. మీ ప్రిపరేషన్కి కంపల్సరీగా యూజ్ అయితే జనరల్ స్టడీస్లో అండ్ సపరేట్ గ్రూప్స్లో కానీ, ఏపీ వాళ్ళకి కానీ, టీఎస్ వాళ్ళకి కానీ, మోడర్న్ హిస్టరీ కానీ, హిస్టరీ చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క ఎగ్జామ్లో హిస్టరీ మీద బేస్ అయి ఉంటాయి క్వశ్చన్స్. ఈ ఉద్యమ సందర్భంలోనే కొంతమంది అతివాదులు బ్రిటిష్ సార్వభౌమాధికారాన్ని ప్రశ్నిస్తూ వేరే ప్రభుత్వాలు అంటే సమాంతర ప్రభుత్వాలను ఏర్పాటు చేశారనమాట. క్విట్ ఇండియా ఉద్యమంలో చాలామంది పాల్గొన్నారండి. ఇందులో మహిళలు కూడా పాల్గొన్నారు. ఈ ముఖ్యంగా అరుణ ఆసఫ్ అలీ అనే కాంగ్రెస్ నాయకురాలు పోలీసుల నుంచి తప్పించుకొని అజ్ఞాతంలో వెళ్ళి పోరాటాన్ని కొనసాగించింది. ఈ అరుణ ఆసఫ్ అలీ గురించి మనం గుర్తుంచుకోవాలండి. ఈమె ఇంక్విలాబ్ అనే పత్రికను స్థాపించింది. ఈమెనే ఢిల్లీకి తొలి మేయర్గా కూడా పనిచేసింది. నెక్స్ట్ ఉషా మెహతా అనే మహిళ బొంబాయిలో రహస్య రేడియోను స్థాపించి ప్రజలను ఉద్యమంలోకి ఆహ్వానించింది. పంజాబ్లో పటియాలా రాజవంశానికి చెందిన రాజ్ కుమార్ అమృత్ కౌర్ను ఆంగ్లేయులను అరెస్ట్ చేసి జైలుకు పంపించారండి. అస్సాంలో కనకలత బార్వా అనే మహిళా నాయకురాలు పోలీస్ స్టేషన్పై దాడి చేసి దానిని ధ్వంసం చేసుకుంది. ఈమె ఆగస్టు 1942లో ప్రారంభమైన క్విట్ ఇండియా ఉద్యమం డిసెంబర్ 1942లో అంతరించిందండి. ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఆగస్ట్ 1942లో స్టార్ట్ అయిన ఉద్యమం అనేది డిసెంబర్ 1942లో అంతరించింది. ఆంగ్లేయులు యథావిధిగా ఈ ఉద్యమాన్ని కూడా అణిచివేశారనమాట. కానీ కమ్యూనిస్టులు మాత్రము రష్యా సూచనలతో క్విట్ ఇండియా ఉద్యమాన్ని వ్యతిరేకిస్తూ ఆంగ్లేయులకు మద్దతునిచ్చారని చెప్పవచ్చు. ఆ తర్వాత ఇంకా ఎన్నో తిరుగుబాట్లు జరిగాయని చెప్పవచ్చునండి. జాతీయోద్యమంలో మహిళల పాత్ర కూడా ఎంతో ఎక్కువగానే ఉందండి. ఇప్పుడు మనం చూసిన అంటే అరుణ ఆసఫ్ అలీ కానీ, ఉషా మెహతా అండ్ మాతంగిని హజ్రా అనే నాయకురాలు కూడా బెంగాల్లో ఆమె 71 సంవత్సరాలైనటువంటి మాతంగిని హజ్రా అనే నాయకురాలు త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసింది. ఈమె పోలీస్ కాల్పుల్లో చనిపోయిందండి. ఇలా ఎంతోమంది మహిళలు కూడా వారి యొక్క జాతీయోద్యమంలో పాల్గొన్నారని చెప్పవచ్చును. మనం సరోజిని నాయుడు గురించి ఇంకా కొందరు ముఖ్యమైన వారి గురించి తెలుసుకున్నాము. అండ్ ఇప్పుడు మనము దేశ విభజన గురించి, భారతదేశ స్వాతంత్ర విభజన గురించి మనము తెలుసుకుందామండి. అసలు ఏ విధంగా విభజన అనేది జరిగిందనేది.
భారతదేశ విభజన గురించి మనం తెలుసుకుందాం. కాంగ్రెస్ పార్టీ 1885లో స్థాపించబడిందండి. ఎప్పుడు స్థాపించబడారు, ఎక్కడ స్థాపించబడేది అనేది కూడా నేను ప్రీవియస్ క్లాస్లో చెప్పడం జరిగింది. 1929లో జరిగిన లాహోర్ సమావేశంలో ప్రకటించింది. ఏం ప్రకటించిందంటే స్వాతంత్రం మాకు ఖచ్చితంగా కావాలని చెప్పేసి ప్రకటించింది కదండి. అయితే 1947లో కాంగ్రెస్ పార్టీ తన లక్ష్యాన్ని సాధించి దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిందని చెప్పవచ్చును. దేశ విభజన, పాకిస్తాన్ అనే భావన క్రమంగా ఆవిర్భవించిందని చెప్పవచ్చును. అంటే ముస్లిం లీగ్ కూడా మాకు ఖచ్చితంగా పాకిస్తాన్ అనేది సపరేట్ కావాలనేది కూడా వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. 1930లో కాశ్మీర్కి చెందిన సుప్రసిద్ధ ఉర్దూ కవి మహమ్మద్ ఇక్బాల్ సారే జహాసే అచ్చా హిందూ సీతా హమారా రచయిత అనమాట. ఇతను ఇంపార్టెంట్ అండి. ఎవరంటే సారే జహాసా హిందూ అచ్చా హిందూ సీతా హమారా అనే ఆయన యొక్క గీతానికి ఎవరు రచయిత అంటే మహమ్మద్ ఇక్బాల్ అండి. అయితే ముస్లిం ప్రాంతాలను వేరు చేసి స్వయం ప్రతిపత్తి కల్పించాలని ఇతను డిమాండ్ చేశాడు. ఇది పాకిస్తాన్కు వేరు చేయాలనే దానికి గట్టిగా చెప్పడం జరిగిందనమాట. అయితే మహమ్మద్ ఇక్బాల్ను పాకిస్తాన్ భావనకు పితామహుడని పిలుస్తారు. 1933లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ విద్యార్థుడైన రెహమత్ అలీ చౌదరి భారతదేశాన్ని విభజించి ముస్లిం మెజారిటీ ప్రాంతాలతో ముసల్మాన్లకు ఒక స్వతంత్ర దేశాన్ని ఇవ్వాలని డిమాండ్ చేస్తూ దానికి పాకిస్తాన్ అనే పేరు ఇవ్వాలని చెప్పాడనమాట. చివరకు ముస్లిం లీగ్ పార్టీ 1940లో నిర్వహించిన లాహోర్ సమావేశంలో రెండు దేశాల తీర్మానంను ఆమోదించింది. ఈ తీర్మానం ద్వారానే ముస్లిం లీగ్ పార్టీ భారతదేశాన్ని విభజించి పాకిస్తాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసి 1947లో తన లక్ష్యాన్ని సాధించిందని చెప్పవచ్చు. చివరికి ఈ విధంగా దేశ విభజన అయితే జరిగిందండి. ఇందులో చాలా కొన్ని ఇంపార్టెంట్ స్టేజెస్ ఉంటాయండి. ఒకటి సిఆర్ ఫార్ములా గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. తమిళనాడుకు చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకుడైన చక్రవర్తుల రాజగోపాలాచారి క్విట్ ఇండియా ఉద్యమాన్ని నిరసిస్తూ 1942లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారనమాట. ఈయన 1959లో స్వతంత్ర పార్టీని కూడా స్థాపించాడు. క్విట్ ఇండియా ఉద్యమము తర్వాత జాతీయ ఉద్యమము బలహీనపడటాన్ని గమనించిన సిఆర్ ఈ 1944లో ఒక ఫార్ములాను రూపొందించారనమాట. దీనినే సిఆర్ ఫార్ములా అంటారనమాట. ఇదేం లేదండి, దీనిలోని ఇంపార్టెంట్ ఏంటో తెలుసుకుందాం. కాంగ్రెస్ పార్టీ మరియు ముస్లిం లీగ్ పార్టీలు సంయుక్తంగా స్వాతంత్రము కోసము పోరాడాలనేది ఇందులోని ముఖ్య అంశము. అధికారాలు బదలాయించిన తర్వాత పాకిస్తాన్ ఏర్పాటు చేయడానికి సరిహద్దు కమిషన్ను ఏర్పాటు చేయాలనేది కూడా ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఇందులో ముస్లిం మెజార్టీ ప్రాంతాలతో పాకిస్తాను, మిగిలిన ప్రాంతాలతో ఇండియన్ యూనియన్ అనే రెండు సార్వభౌమాధికార దేశాలను ఏర్పాటు చేయాలన్నమాట. వాయువ్య మరియు ఈశాన్య భారతదేశంలోని హిందూ ముస్లిం జనాభా సమానంగా ఉన్న ప్రాంతాలలో ప్రజాభిప్రాయ సేకరణ జరిపి వాటిని అంటే ఎవరికి ఎక్కడ ఉండాలనిపిస్తుందో వాళ్ళని డిసైడ్ చేసుకోమని చెప్పేసి సరిహద్దు ప్రాంతాలు ఉంటాయి కదండి. ఇప్పుడు ఇండియాకు భారతదేశానికి ఉన్న బార్డర్లో వాళ్ళు ఇటుంటారా అటుంటారా అని తెలుసుకొని వాళ్ళను అందులో విలీనం చేయాలనేది ఇందులోని అంశాలని చెప్పమంట. సిఆర్ ఫార్ములాను చర్చించడానికి గాంధీ మరియు జిన్నాల మధ్య చర్చలు జరిగాయి. అయితే ఈ చర్చలు విఫలం కావడంతో ఈ ఫార్ములా అనేది అమల్లోకి రాలేదనమాట. కానీ ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. అంటే దేశ విభజనలో కూడా ఇది ఒక ముఖ్యమైన ఫార్ములాగా చెప్పవచ్చు. నెక్స్ట్ దేశాయ్ లియాఖత్ ఒప్పందం 1945. ఇవి ఇయర్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్స్లో ఇయర్స్ ఇచ్చి మ్యాచ్ the following కానీ లేకపోతే ఎలిమినేట్ ప్రాసెస్లో కానీ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క ఇయర్ అనేది ఇంపార్టెంట్. ఈ ఒక లైన్లో ఒక టాపిక్ చదువుతున్నప్పుడు మనం దాంట్లో ఏ ఒక్క లైన్ కూడా మిస్ చేసేటట్టు లేదండి. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవాలి కాబట్టి చదివిందే రిపీట్ రిపీట్ రిపీటెడ్గా చదివిన బుక్ని అంటే చదివిన దాన్నే ఎక్కువ సార్లు చదవండి. నెక్స్ట్ దేశాయ్ లియాఖత్ ఒప్పందం సిఆర్ ఫార్ములా విఫలం కావడంతో కాంగ్రెస్ మరియు ముస్లిం లీగ్ పార్టీల మధ్య మళ్ళీ మళ్ళీ కలిసి ఉండడం కోసము 1945లో దేశాయ్ లియాఖత్ ఒప్పందం కుదిరిందనమాట. కాంగ్రెస్ సీనియర్ నాయకుడైన భూలాబాయ్ దేశాయ్ మరియు ముస్లిం సీనియర్ నాయకుడైన లియాఖత్ అలీ మధ్య ఒక ఒప్పందం కుదిరిందనమాట. ఈ రెండు పార్టీలు కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఈ ఒప్పంద అని అనుకున్నారు. అయితే ఈ ఒప్పందాన్ని రెండు పార్టీలు తిరస్కరించడంతో ఇది అమల్లోకి రాలేదనమాట. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం సిఆర్ ఫార్ములా గురించి, దేశాయ్ లియాఖత్ ఒప్పందం గురించి తెలుసుకున్నాము. భారతదేశ స్వాతంత్ర విభజన గురించి, మనం క్విట్ ఇండియా ఉద్యమం గురించి తెలుసుకున్నాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you.